అందరికీ నమస్కారాలు అండి. నా పేరు సురేష్, మాది మన్నెంపల్లి గ్రామం. గత పది సంవత్సరాల నుండి మేము వ్యవసాయం చేయడం జరుగుతుంది. వ్యవసాయం చేసినప్పుడల్లా వరిలల్లో బాగా తెగుళ్ళు, బాగా పురుగు రావడం కూడా బాగా ఏర్పడడం జరుగుతుంది. ఏర్పడడం వల్ల ఏంటంటే పంట లోపం కూడా, పంటలో కూడా దిగుబడి అనేది తక్కువ అవుతుంది. ఒకసారి మా ఫ్రెండ్ చెప్పడం జరిగింది, APSA eighty వాడడం వాడమని చెప్పిండు. APSA eighty వాడడం చూస్తే ఒక మాకు వారం రోజుల తర్వాత రిజల్ట్ అనేది బాగుంది. ఈ పంటలో కూడా గంటలు కూడా ఎక్కువ కూడా రావడం జరుగుతుంది. చూస్తే అంటే మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. ఓకే అండి, మీరు కూడా అందరూ కూడా వాడండి, APSA eighty వాడండి. అందరికీ ధన్యవాదములు.
ఫ్రెండ్స్ చూశారు కదా, హ్యాపీ కస్టమర్ రైతు మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. మీరు చూడొచ్చు, చాలా మటుకు వరి గ్రోత్ వచ్చింది, యాక్టివ్ ఉంది, మంచి గ్రోత్ వచ్చింది. రెండున్నర ఎకరాలకు ఒకటేసారి కొట్టేసిండు మొత్తం అప్సా. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. Thank you friends.